దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి శుభాలు. దేవాతి దేవుడు ఈ పూట కొరకు ఒక మంచి మాటను మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అదేమనగా, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎంత అద్భుతమైన మాట! సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఈ లోకంలో దేవుని కుమారుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవాతి దేవుడు, తండ్రి అయిన దేవుడు చెప్పారు, ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పారు. అలాగే దేవుని కుమారుడిగా ఆయన పిలువబడ్డారు. అయితే ఆ దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము ద్వారా మనందరం ఆయనకి కుమారులయ్యే అవకాశాన్ని దేవుడు కలిగించారు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించబడి ఉన్నదని పరిశుద్ధ బైబిల్ గ్రంథం యోహాను సువార్తలో రాయబడి ఉంది. కనుక ఈ లోకంలో ఎవరికో మనం కుమారులై ఉండటం మంచిదే. అయితే దేవుని కుమారులై ఉండడం అనేది ఎంత అద్భుతమైన విషయం. సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన మామూలు దేవుడు కాదు, సర్వములోనే ఉన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. అలాంటి దేవునికే కుమారులుగా, కుమార్తెలుగా, పిల్లలుగా ఉండడం ఎంత భాగ్యం, ఎంత గొప్ప విషయం. అయితే ఆయనకి కుమారులుగా ఉండడం అనేది సాధ్యమేనా అని అంటే సాధ్యమే. దేవుని వాక్యం అదే చెప్తుంది కదా, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురని. కనుక ఆయనకు కుమారులు అవ్వడం ఎట్లా? ఇది చాలా ఉన్నతమైన లోతైన సబ్జెక్ట్. అయితే ఇక్కడ ఈ సందర్భంలో రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఎవరు పడితే వారు మేము దేవుని పిల్లలు, మేము దేవుని పిల్లలు, దేవుని కుమారులమే, కుమార్తెలమే అని చెప్పుకుంటారు. కానీ దేవుడు తన వాక్యంలో తెలియజేశారు, ఎందరూ తన ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులై ఉంటారని ఓ చోట రాయబడింది. అయితే ఇక్కడ సందర్భంలో ఈ 35వ వచనం నేను పూర్తిగా చదువుతున్నాను, వినండి. మీరైతే ఎట్టివారిని గురించి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. మన దేవుడు ఎలాంటి వాడంట? అందరికీ ఉపకారి, అందరినీ ప్రేమిస్తున్నాడు. మనం కూడా అలాగున శత్రువులను ప్రేమించగలిగితే, మనం కూడా శత్రువులకి, దుష్టులకి, లోకంలో ఎవరికైనా ఉపకారమే చేసేవారుగా, అపకారము చేయకుండా ఉపకారము చేసేవారుగా ఉంటే అప్పుడు మనం దేవుని కుమారులుగా నిరూపించబడతాము.